హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి మా అమ్మ వాళ్ళ ఊర్లో గుడి ఆల్రెడీ నేను చూపించాను కదండి. యాక్చువల్లీ నేను చవితికి వెళ్ళి మళ్ళీ వచ్చేసాను అనమాట. కానీ ఇక్కడ ఊరేగింపు ఫిఫ్త్ డే రోజున అయితే చాలా బాగా చేస్తారు. ఈసారి మిస్ అవుతానేమో అనుకున్నా కానీ అనుకోకుండా బాగానే వెళ్ళానండి ఆ రోజు. కానీ మేము ప్రతి సంవత్సరం కూడా వినాయకుడికి ఇలా డబ్బులతో దండ వేస్తామన్నమాట. లాస్ట్ ఇయర్ ఆద్య చేత కూడా వేయించాము. ఈ ఇయరే కూడా వేయిందాం సరే అని అది మా ఇంట్లో వాళ్ళు కూడా ఫోన్ చేస్తే ఇంకా అప్పటికప్పుడు బయలుదేరామన్నమాట. ఇంకా వినాయకుడిని ఊరేగించడానికి ఆల్రెడీ మండపం అయితే రెడీ చేశారండి. ఇంకా వినాయకుడిని కూడా ఆ మండపంలో పెట్టేశారనమాట. ఎంత బాగా చేశారోనండి అసలు డెకరేషన్ అయితే వినాయకుడి మండపం చాలా బాగా చేశారు. కానీ ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు. కానీ ఈసారి ఇంకా చాలా బాగుందనమాట. అంటే ముందే తెలుస్తుంది కదా ఇది బుక్ చేశారు, ఇది చాలా బాగుంటుంది అని చెప్పి అలా మా తమ్ముడు చెప్పాడనమాట. చాలా బాగుంటుంది మండపం చూద్ది కానీ రా అని చెప్పి. అంటే ప్రతి సంవత్సరం ఒక్కో డిఫరెంట్గా చేస్తారు, ఈసారి ఇంకా చాలా బాగుంది అంటే సరే అని చెప్పి ఇంకా నాకు నచ్చి అసలు డైరెక్ట్గా ఎలా ఉంటుంది అన్నట్టు నేను కూడా కొంచెం వచ్చాను. కానీ చాలా బాగుందండి అసలు చుట్టూ కూడా ఎంత బాగుందంటే మాకు ఊరేగింపు కూడా అంతే బాగా చేస్తారు. ఫుల్ అదే జనం కూడా ఎక్కువగా ఉంటారనమాట. ఇంకా మేము నుంచున్నాం అనమాట అక్కడ వినాయకుడికి దండ వేయడానికి. అది ఆల్రెడీ వేస్తూ ఉంటారు. ఇది యాక్చువల్లీ ఇంకా బండి స్టార్ట్ అవ్వక ముందు ఊరేగింపు స్టార్ట్ అయ్యాక సగం అయ్యేసరికి ఇంకా ఫుల్ అయితే దేవుడు కూడా కనిపించాడండి. అంతలా వేసేస్తారనమాట ఈ డబ్బులు దండలు. అలాగే ఆద్య చేత వేయించడానికి చాలా కష్టంగా అనిపించింది. అంటే ఇంకా రాదు కదా, ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట. ఏదో కొంచెం కష్టపడి బాగానే వేయించారండి. అలాగే ఇక్కడ వినాయకుడి బండి స్టార్టింగ్ నుంచి అనమాట మొత్తం ఫుల్ పువ్వుల డెకరేషన్ అయితే చేశారు. పచ్చి పువ్వుల డెకరేషన్. అసలు ట్రాక్టర్ అనేది ఎక్కడ కనిపించదండి. ఫుల్ స్ప్రే చేసేస్తున్నారు అనమాట పువ్వులు కూడా అదే వాడిపోకుండా ఉండటం కోసం. అయినా ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది కదా దాని గురించి అనుకుంటా. కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి పువ్వులు కూడా. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందండి. ముందేమో ఇలా కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నట్టు, కింద నెమళ్ళు, అలాగే ఆవు ఇవన్నీ కూడా పెట్టారండి. మొత్తం ఒక సెట్ అనమాట. చాలా బాగా వచ్చింది. అలాగే చుట్టూ కూడా ఒక్కొక్క దేవుణ్ణి ఉంచినట్టు అలా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ ఓపెన్ పెట్టారనమాట, దేవుడు బాగా కనిపించేలాగా ఇక్కడైతే ఓపెన్ చాలా ఓపెన్గా ఉంది. ఎప్పుడు కొంచెం పైకి ఉండేది, మరి ఈసారి చాలా ఓపెన్గా ఉంచారనమాట. అలా ఇలా బ్యాక్ సైడ్ ఇలా చేశారు. మళ్ళీ వెనకాల వచ్చి రాధా ఒక కృష్ణుడితో ఆడుకున్నట్టు ఇలా రౌండ్గా తిరుగుతున్నట్టు పెట్టారండి. అసలు క్లియర్గా తీస్తే అసలు చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ బుజ్జి వినాయకుడు భలే పడుకున్నాడు. అలాగే ఈ మండపం చూడడానికి అంటే ప్రతి సంవత్సరం ఒక స్పెషల్లా చేస్తారు కదా మండపాలు. ఈ దేవుడి మండపం అయితే పక్క ఊరి నుంచి కూడా అసలు వస్తారండి చూడడానికి అయితే, ఎలా చేశారు ఏంటని చెప్పి. ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే ఈ వినాయకుడు బండి ఒకటే మారుస్తారండి, కొంచెం వెరైటీ వెరైటీ అన్నట్టు. కానీ ఇవి మా చిన్నప్పటి నుంచి కూడా ఇవి ఇంకా ఇప్పటికీ కూడా మానలేదనమాట, పెడతానే ఉన్నారు. ఇవి గొరగీతలు అంటారు కదా, బుట్ట బొమ్మలు. చిన్నప్పుడైతే జోకర్ బుడ్డోడు అని చెప్పి అనేవాళ్ళం. అసలు కర్రల పైనే నుంచుంటారు చాలా హైట్గా, అసలు ఎంత బాగా చేసేవారు అనిపించేదో. ఇప్పుడైతే ఇంకా చిన్నప్పటి నుంచి చూసి చూసి ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. వాటితో పాటు ఈ కాళికే దేవుడు ఇవి కూడా వేషాలు వేస్తారు కదండి, ఇవి కూడా ప్రతి సంవత్సరం అయితే అస్సలు మానరు అనమాట, ఖచ్చితంగా పెడతారు. ఎప్పుడూ ఒక్కొక్కళ్ళు ఉండేవారు. ఇంకా ఒక 5 ఇయర్స్ నుంచి అనుకుంటా ఎక్కువగానే పెడుతున్నారు అనమాట, ఒక 5-6 అన్నట్టు. ఈయన కూడా చాలా బాగా చేశారండి కాళికా వేషంలో. స్టార్టింగ్ బయలుదేరేటప్పుడు అనమాట గుడి దగ్గర వేస్తున్నారు. అప్పుడైతే చాలా యాక్టివ్గానే వేస్తారండి స్టార్టింగే కాబట్టి. పాపం ఊరంతా తిరిగి వేసేసరికి ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా అస్సలు వేయలేరు అనమాట పాపం. ఇక్కడ మధ్యాహ్నం 1 గంటకు అయితే స్టార్ట్ అవుద్దండి ఊరేగింపు. ఇంకా నైట్ 12 వరకు వేస్తానే ఉంటారనమాట. ఇంకా ఊరేగింపు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇలా కొంతమంది పిల్లలు ఇలా కొన్ని వేషాలు అయితే వేస్తారనమాట. మా చిన్నప్పుడు అయితే అసలు చాలా వేసేవారండి. ఇలా ఆంజనేయ స్వామిని, కృష్ణుడు, వినాయకుడు, సాయిబాబా, పరమేశ్వరుడు, ఇలాంటి అసలు మొత్తం అన్ని దేవుళ్ళ వేషాలు వేసేవారు. బట్ ఇప్పుడైతే ఎక్కువ అదే పిల్లలు కూడా ఇలా తిరగడానికి ఇష్టపడుతున్నారనమాట. ఇంకా ఇవే కాదండి, ఇంకా 3 ఆర్కెస్ట్రాలు కూడా పెడతారనమాట. ఇంక ఇవన్నీ వెళ్ళి తిరిగి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. నిమజ్జనం అయ్యేసరికి 12:30, నైట్ 12:30 అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా అవన్నీ వాళ్ళ అదే వేషాలు వేయడం కూడా మానేశారు. ఇంకా దేవుడి బండిది నైట్ టైము ఇలా ఉందనమాట. కానీ ఇక్కడ వీడియోలో అయితే అసలు కనిపించట్లేదు కానండి, అసలు వెనకాల అయితే చాలా బాగుందనమాట. అదే లైటింగ్స్తో ఎంత బాగుందంటే అసలు డైరెక్ట్గా చూస్తేనే బాగుంటుంది. ఇక్కడ గుడి దగ్గర స్టార్ట్ అయిన బండి మళ్ళీ మొత్తం అదే ఊరు చుట్టూరు తిరిగి ఊరేగిస్తూ వచ్చేసరికి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చేసరికి 12:30 ఆ టైం అయిద్దండి. మొత్తం కంప్లీట్. మేము అదే ఇలా బియ్యం ఇస్తాం కదా దేవుడికి, పళ్ళు బియ్యం అలా ఇస్తాం కదా, మేము ఇచ్చేసరికి 12 అయిపోద్ది అనమాట మా ఇంటికి వచ్చేసరికి. అంటే గుడి దగ్గర మా ఇల్లు పక్క పక్కనే అనమాట. అందుకనే మళ్ళీ గుడి దగ్గరికి వచ్చేసరికి ఆ టైం అయిపోద్ది. ఇంకా మాకు మా ఇంటికి వచ్చేసరికి ఆ టైం అయిందనమాట. అలాగే ఆ ఊరి ఊరేగింపు అయితే ఇలా చేశారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.